హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ కుప్ప ఏంటి అనుకుంటున్నారా? నేను కుట్టాల్సినవి అనమాట అవన్నీ టాప్స్. నేను ముఖ్యంగా సంక్రాంతికి మాత్రమే ఎక్కువ షాపింగ్ చేస్తాను, నార్మల్ డేస్లో చేయను. మా వారు ఎర్లీగా వెళ్ళిపోయారండి ఫాస్ట్గా వచ్చేయడానికి, అందుకు టిఫిన్ చేయలేదు, లంచ్ కూడా తీసుకెళ్ళలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు సెవెన్ అవుతుంది. పిల్లలకైతే లెమన్ రైస్ చేస్తానమాట. ఇంకా మేము అయ్యే తినేసాము. ఇప్పుడు ఈ రోజంతా కూడా మొత్తం నావే కుట్టుకోవాలి. బయట వాళ్ళు ఎప్పుడో త్రీ డేస్ బ్యాక్కి ఇచ్చేసాను. ఇది వచ్చేసింది కదా, వన్ మీట్ టూ మీటర్స్ తీసుకున్నాను. ఇది టూ మీటర్స్ పెట్టికోటు క్లాత్ అనమాట. నాకు ఒకటి లాంగ్ పెట్టికోటు కావాలి. నేను చెప్పాను చూసారా, విశాల్లో తీసుకున్నది బాగా పల్చగా ఉంది. లెగ్గిన్ వేసుకుంటే కనిపించేస్తుంది అనమాట, లెగ్గిన్ అంతా కూడా పైనుంచి కింద వరకు. సో మనకి జస్ట్ మోకాల కన్నా కొంచెం పైకి వస్తే సరిపోతుంది. మిగతా రెండు కూడాని మామూలుగా షార్ట్ పెట్టికోట్లు కుడదామని చెప్పేసి కట్ చేస్తున్నాను. ఒకటి పెద్దది కట్ చేసాను కదా, ఇది వచ్చేసి లాంగ్ పెట్టికోట్ అనమాట. ఈ చిన్నది ఫోల్డ్ చేసాను చూసారా, అది రెండు పెట్టికోట్లు అవుతాయి. నా అదృష్టం ఏంటంటే సన్నగా ఉండడమే నేను చేసుకున్న అదృష్టం అండి. ఎందుకంటారా, సన్నగా ఉండటం వల్ల డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండూ వచ్చేస్తాయి అనమాట. పైగా ఇది పెట్టుకోడు కాబట్టి ఖర్చులు ఎక్కువ ఉండాల్సిన అవసరం కూడా లేదు. అయినా నేను ఎంత తిన్నా కూడా, ఎంత తిన్నా తినకపోయినా ఏం చేసినా లావ్ అవ్వను. ఎక్కడ పెరుగుతుందంటే మహా అంటే కాళ్ళ దగ్గర పెరుగుతుందండి, పెరిగితే కనుక. అంతేగాని చంక దగ్గర పెరగదు, నడుము దగ్గర పెరగదు, చెస్ట్ దగ్గర పెరగదు, ఎక్కడ పెరగదు. బాడీ పార్ట్ కింద పార్ట్ పెరుగుతుంది. అది కూడా మనం కూర్చుని చేసే జాబ్ కదా, అందుకని. లేదంటే అది కూడా పెరగకపోను. చిన్నప్పుడైతే అంటే కాలేజీకి వెళ్ళినప్పుడైతే బాగా పైనుంచి కింద వరకు సన్నగా ఉన్నాను, కానీ ఈ మధ్యన అలా అయ్యాను. కానీ చాలా సింపుల్ అండి. మనకి ఏంటంటే పెట్టుకోటు నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీ పిల్లలకైనా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మంచి చక్కగా చిన్నపిల్లలకి పెట్టికోట్లు వేసుకున్నారనుకోండి, కొంచెం గాలి అనేది బాగా ఆడుతుంది అనమాట. అయితే బాడీ కొలతలు తీసేసుకోండి. తీసేసుకుని నాలుగు భాగాలు చేసేసుకుని నెక్ రౌండ్ కొంచెం డీప్గా తీసుకుంటే సరిపోతుంది. కావాలంటే మన స్టిచ్చింగ్ ఛానల్లో మళ్ళీ స్పెషల్గా పోస్ట్ చేస్తాను మీకు కావాలంటే. ఇది వ్లాగ్ ఛానల్ కాబట్టి ఏం పెద్దగా చెప్పట్లేదు. నేనైతే జస్ట్ కొలితే నాకు ఒక ఆరు ఇంచులు తీసేసుకున్నాను. ఫుల్ షోల్డర్, నెక్ డీపు తొమ్మిది ఎనిమిది ఇంచులు అలా తీసుకోవాలండి. లేదంటే మనకి పెట్టికొట్టు కనిపించేస్తుంది అనమాట నెక్ దగ్గర. అందుకని చెప్పేసి కొంచెం డీప్గానే ఉండాలి. షోల్డర్ బాగా సన్నగా ఉండాలి, చాలా అంటే చాలా సన్నగా ఉండాలి, లేదంటే బయట కనిపించేస్తుంది. నెక్ ఎక్కువ ఉండాలి, షోల్డర్ సన్నగా ఉండాలి, ఓకేనా. బయట కొన్న పెట్టికోట్లు ఎంత దరిద్రంగా ఉంటాయంటే, కాలేజ్ టైంలో ఏం చేసేదానంటే ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వాళ్ళు కొనుక్కుంటే నేను కొనుక్కునేదాన్ని. మనకు అప్పట్లో అంటే టూ థౌజండ్ ఎయిట్ నైన్ ఆ ఆ టైంలో మనకి కట్స్ ఎక్కువ టాప్స్ వచ్చాయి అనమాట. మీకు గుర్తుందో లేదో, కోటి నిండా అవే టాప్స్ ఉండేవి. అయితే కట్స్ దగ్గర నుంచి బయట కనిపించేసేది పెట్టుకోటు, అంత క్లాత్ అయితే మరీ వరస్ట్ అనమాట. ఇంకా అప్పుడు ఇంకా మా అమ్మకి అంతంత మాత్రమే టైలరింగ్ అంత రాదు, మామూలుగా వచ్చు, అలాగే పెట్టుకోట్లు కుట్టేది. చూడండి సరిపోతుంది కదా నెక్. కావాలంటే మళ్ళీ నేను కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎనిమిది ఇంచులు కట్ చేశాను. మిషన్ మీద ఒక వన్ ఇంచు కింద కట్ చేశాను అనమాట. పిల్లలు అన్ తింటున్నారనమాట. టిఫిన్ కూడా లెమన్ రైసే పెట్టేశాను, వాళ్ళకి ఇష్టమే.
మొహం చూడండి, మా చిన్నోడికి కంటికి దెబ్బ తగిలిందండి. కళ్ళ దగ్గర ఏదో దేదో తగిలించుకున్నాడు. హాస్పిటల్కి వెళ్ళి మందు రాయించుకొచ్చాను. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశానండి. ఇంకా ఆయన ఫాస్ట్గా వెళ్ళిపో వెళ్ళిపోయారు కదా, నేను కూడా మార్నింగ్ మార్నింగే స్నానం చేసేసి ఇంకా నేను నేను కూడా రెడీ అయిపోయాను. మనకి కుట్టాల్సినవి చాలా ఉన్నాయి. నిన్నే ఆయన గట్టిగా అరిచారు, ఎప్పుడు కుట్టుకుంటావు అన్నీ అని. ఫంక్షన్కి వెళ్ళాను కదా, దానివల్ల హడావిడి అయిపోయింది. నేను ఇంకా రెండు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయని ఇంట్లో, మంచి డిజైన్ కుట్టుకుందాం టాప్స్, మన స్టిచ్చింగ్ ఛానల్కి పెడదామంటే నిన్న అంతా కూడా అక్కడే టైం అయిపోయింది ఫంక్షన్లోనే. ఇంకా ఉండమన్నారు తెలుసా ఫైవ్ ఓ క్లాక్ వరకు. అమ్మో ఉంటే ఎలాగా, నేను మళ్ళీ సదురుకోవాలి, బట్టలు ఉన్నాయి అవన్నీ ఉతుక్కోవాలి, మళ్ళీ ఊరు వెళ్ళే టైం వచ్చేసిందని చెప్పేసి నేను వచ్చేసాను అనమాట. చాలా హడావిడి అయిపోయింది నిన్న, పిల్లలు వచ్చే టైము, ఫంక్షన్ అయ్యే టైము అంతా ఒకటే అయిపోయింది. ఇంకా బట్టలు కూడా పైన ఆరేసి వచ్చేసి టాప్స్ కుట్టేసాను పెట్టికోట్స్. చాలా సింపుల్. యాక్చువల్గా అయితే నెక్ దగ్గర పట్టి అతుక్కోవాలి, నా దగ్గర ఇప్పుడు టైం లేదు కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టేసాను. నెక్ దగ్గర క్రాస్ పట్టి కుట్టుకున్నాం అనుకోండి, అస్సలు ఎన్నిసార్లు వేసుకుని చిరగదనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక నాలుగు అంటే కొంచెం ఎక్కువ రోజులు అయ్యాక, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ అయిన తర్వాత నెక్ దగ్గర చిరిగిపోతుంది తొందరగా. అదే పట్టి వేసుకుని కుట్టుకున్నాం అనుకోండి అస్సలు చిరగదనమాట. కానీ ఇప్పుడు నా దగ్గర టైం లేదు, సో కావాలనుకుంటే తర్వాత వేసుకోవచ్చు, చేతిలో పనే కదా. ఇప్పుడైతే మూడు మూడు పెట్టికోట్లు అయినాయి టూ మీటర్స్ క్లాత్ తోటి. అది కూడా రెండు షార్ట్, ఒకటి మరీ లాంగ్ కాదు, మోకాల కన్నా పైకి అనమాట. లెగ్గిన్ వేసుకుంటే ఇవి కనిపించకూడదు కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గరనే కనిపించవచ్చు కానీ బాగోదు చూడడానికి, నీట్గా ఉండదు కదా. అంతే, ఈ మూడు పక్కన పెట్టేసి ఇంకా ఒక్కొక్క టాప్స్ నేను ఎలా స్టిచ్ చేసుకుంటో చూపిస్తాను. హ్యాండ్స్ అయితే పొడుగ్గా నాకు అస్సలు నచ్చదండి, కట్ చేసేసుకుంటాను. రెడీమేడ్లో ఎంత కాస్ట్లీ టాప్ అయినా సరే హ్యాండ్స్ అయితే ఆల్టరేషన్ ఉంటుంది. ఎక్సెల్ తీసుకుంటాను. ఎక్సెల్ తీసుకుంటే పొట్ట దగ్గర లూజ్ వస్తుంది అనమాట. అంటే మనకి కట్స్ ఉంటాయి చూసారా, అక్కడ పొట్ట ఉంటుంది కదా, మళ్ళీ ఎత్తినట్టు వస్తుంది, బాగోదని ఎక్సెల్ తీసుకుని నా సైజుకి బాడీకి ఆల్టరేషన్ చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ టాప్ వచ్చేసి ఇది నేను ఇక్కడ డీమార్ట్లో తీసుకున్నాను, రెండు వందల రూపాయలే. రెండు వందల రూపాయలు తగ్గట్టే ఉందిలేండి క్వాలిటీ కూడా, కానీ డైలీ వేర్కి బాగుంటుంది కదా, అంటే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ. మరీ పాత బట్టలు తీసుకెళ్ళనండి, బాగోదు కదా, ఎంత దూరం నుంచి వచ్చి అక్కడ పాత బట్టలు వేసుకుంటే బాగోదని చెప్పేసి ఇలాగా కొంచెం తక్కువ రకమే కొనుక్కుని అక్కడ డైలీ వేసుకుంటాను అనమాట, స్నానం చేసే ముందు అలా. అయితే ఇక్కడ నెక్ మరీ ఓవర్ డీప్ అయిపోయింది. నేనేం చేస్తాను, హ్యాండ్స్ దగ్గర కట్ చేసిన పీస్ని ఇక్కడ వేసేస్తాను, ఆల్టరేషన్ కూడా చేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఎలా ఉందో మీరే చూడండి. ఇదిగోండి, ఇంకో చూసారా నెక్ దగ్గర కవర్ అయిపోయింది, ఇక్కడ దాకా ఉండేది, ఇలా కవర్ అయిపోతే బాగుంటుంది కదా. ఇది చూడండి చక్కగా వచ్చింది కదా. హ్యాండ్స్ చూడండి ఎక్కడ దాకా పెట్టుకున్నానో చూడండి, మోచేయి వరకే పెట్టుకున్నాను. అంటే డైలీ వేర్ టాప్ కదా, అస్తమాను మోకాల దగ్గర అలా పట్టేసినట్టు ఉంటుంది. కట్స్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఎక్సెల్ ఇది ఎక్కడికక్కడ సెట్ అయిపోయింది, లేదంటే పొట్ట దగ్గర పట్టేసును.
లెగ్గిన్ వేసుకోను కట్స్కి, నేను ప్లాజో వేసుకుంటాను. ఈ రెండో టాపు ఇది కూడా నెక్ డీప్ ఎక్కువే ఉందండి. ఇది వచ్చేసి నాలుగు వందల రూపాయలు పడింది. ఎక్కడ అనుకున్నారు? విశాల్లో. కలర్ బాగుందని చెప్పేసి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి హ్యాండ్స్ చూసారా ఎంతవరకు ఉన్నాయో. నాకు నచ్చదనమాట, ఎందుకంటే నాకు చేతులు బాగా సన్నగా ఉంటాయి కదా, అంత పొడుగ్గా వేసుకుంటే ఎలాగో ఉంటుంది, నాకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ నేనేం చేస్తానంటే కట్ చేసేసి నాకు కింద పట్టీలాగా వచ్చింది కదా, అది మళ్ళీ జాయిన్ చేస్తానన్నమాట. నేను కొంచెం కట్ చేసేస్తాను. ఇది చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసేస్తాను. ఇంత కట్ చేసేసి పట్టీ దగ్గర కూడా కట్ చేసి రెండు, ఇప్పుడు మధ్యలో red colour pink colour cloth ఉంది కదా, ఆ క్లాత్ని నెక్ దగ్గర వేస్తాను. అలా చింపకండి, నేనైతే చింపుతున్నాను, చింపకూడదు అనమాట. చిరిగిపోయిందంటే పాడైపోతుంది. కట్టర్తోటి కట్ చేయాలి, కత్తిరితో అయినా సరే లేదంటే దాంతో అయినా సరే కట్ చేయాలి, కానీ ఇలాగా డైరెక్ట్గా ఇలా తీసేయకూడదు. ఒక్కొక్కసారి తింగర పనులు చేస్తూ ఉంటాను, అడ్డంగా చిరిగిపోతుంది అనమాట. కొంచెం కొంచెం కట్ చేయాలి ఇలాగా చేస్తే అప్పుడు మనకి కరెక్ట్గా చిరిగిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలా లాక్కూడదు. ఇక్కడ చూడండి, నాకు కింద ఖర్చుకి ఎంత కావాలో అంత వదిలేసుకుని నాకు క్లాత్ మిగిలింది కదా, రెండో హ్యాండ్ కూడా ఇంతే క్లాత్ మిగులు మిగులుతుంది పింక్ కలర్. రెండు జాయిన్ చేసేసి నెక్ దగ్గర వేస్తాను. ఓకేనా, ఎలా ఉందో చూడండి. ఇవన్నీ చూడడానికి చిన్నగానే ఉంటాయి కానీ చాలా టైం పడతాయి అన్నమాట. ఇదిగోండి బాగుంది కదా, నెక్ దగ్గర వేస్తాను. హ్యాండ్స్ చూసారు ఎక్కడ దాకా వచ్చిందో. ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ కాదు కాబట్టి ఎప్పుడో ఒకసారి వేసుకుంటా. ఇక్కడ దాకా వస్తే సరిపోతుంది, మరీ కింద దాకా వచ్చేసింది, బాగాలేదు. బాగుందా డ్రెస్? మొత్తం సంక్రాంతికి జిగాలు జిగాలు అయిపోతాం. దీనికి గోల్డ్ కలర్ ప్లాజో వేస్తాను, గోల్డ్ కలర్ చున్నీ వేస్తే సెట్ అయిపోతుంది కరెక్ట్గా. ఇంత ఇలా ఉండాలండి నాకు, ఇలా ఉంటేనే నచ్చుతుంది. ఇక్కడ ఒక కుట్టు వే పడుతుంది అనుకుంటా, వేస్తాలేండి ఒక కుట్టు. బాగుందండి ఇది పింక్ చాలా బాగుంది. తర్వాత ఇంకొకటి, ఇవి ఓన్లీ టాప్సే. ఇప్పుడు త్రీ పీస్ సెట్ అనమాట ఇది. అయితే ప్యాంట్కి ఎలాంటి ఆల్టరేషన్స్ అవసరం లేదు, కరెక్ట్గా హైట్ సరిపోయింది. తర్వాత కూడా టాప్ స్టిచెస్ కూడా అవసరం లేదు, బాగానే ఉంది. ఇది చూడండి మరీ కిందకు వచ్చేసింది కదా, కట్ చేసేసి పై దాకా పెట్టేసుకుంటా. పై బాగా పైకి పెట్టేస్తాను, సరిపోతుంది. చూసుకుంటున్నాను ఇక్కడ దాకా, ఇంగ ఇక్కడ దాకా పట్టి కిందకు వస్తుంది ఏమోలండి, ఇక్కడ దాకా కట్ చేసేస్తాను. కట్ చేసేసి మళ్ళీ ఆ పట్టీని మళ్ళీ జాయిన్ చేస్తాను. అలా చేయటం వల్ల ఏంటంటే పట్టి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ రోజంతా ఇంకా నా పనులేవి, అందుకనే మిషన్ ఉండాలి ఇంట్లో అని చెప్తూ ఉంటానండి.
ఒక ప్రొఫెషనల్ స్టైల్గా మాట్లాడట్లేదు, అదే ప్రొఫెషనల్ టైలర్గా మాట్లాడట్లేదు, కామన్ ఉమెన్గా ఇంట్లో ఆడవాళ్ళకి ఖచ్చితంగా మిషన్ ఉండాలి. అది పాతదా కొత్తదా ఏదో ఒకటి ఇలాంటి చిన్న చిన్న చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. సో ఇలాంటివి చేసేసుకుంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయి. అంటే సంపాదించడం ఒకటే కాదు, సేవ్ చేయడం కూడా గ్రేటే తెలుసా మన ఉమెన్స్. ఇవన్నీ మనమే చేసుకున్నాం అనుకోండి, బయట అయితే యాభై రూపాయలు తీసుకుంటారు తెలుసా, యాభై అరవై. ఎందుకంటే ఇదంతా పనే కదా, కట్ చేసి మళ్ళీ కుట్టాలి, పైగా మనకు నచ్చినట్టు ఇస్తారు ఎవరో. ఇదిగోండి హ్యాండ్ దగ్గర కొంచెం లూజ్ అయిందో ఒక కుట్టు వేస్తాను అంతే. ఫిట్టింగ్ అంతా కరెక్ట్గానే ఉంది, నాకు అలాగే ఉండాలి. కొంచెం టైట్గా కుట్టుకున్నా పర్లేదు కానీ అవసరమైతే ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇంకొక టాప్, ఇది త్రీ పీస్ సెట్ అనమాట. ఇవన్నీ కూడా నా మా ఇంటి దగ్గర ఒక ఆవిడ అమ్ముతుందని చెప్పాను కదా మీతోటి, మీకు కూడా చెప్పమని చెప్పింది అనమాట ఏమైనా కావాలి అంటే. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ కూడా పట్టీ ఏమీ లేదు, డబల్ ఫోల్డ్ చేసి కుట్టారు అంతే తప్ప ఇంకేమీ లేదు. కట్ చేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. సైడ్కి స్టిచ్చెస్ కూడా వేసేస్తాను. నేను ఇక్కడ పొట్ట దగ్గర మాత్రమే కొంచెం లూజ్ పెట్టి మిగతాదంతా కూడా లోపలికి స్టిచ్ వేసేస్తానండి. వేసేసామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా కొంచెం ఓపెన్ చేసుకోవాలి, ఇక్కడ కూడా అంతే ఓపెన్ చేసేసుకుని అంతే ఫోల్డ్ చేసేయాలి. ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఎలా ఉంది, బాగుంది కదా కలరు, చాలా డీసెంట్గా ఉంది. హ్యాండ్స్ కూడా బాగున్నాయి, మరి కిందకి లేవు, కొంచెం లూజ్ అయింది, వేస్తాను కుట్టు. అలా చూసుకుంటాను అనమాట ఒకసారి వేసుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇవన్నీ ఐరన్ చేసుకోవాలి, ఐరన్ చేసుకుని బ్యాగ్లో ప్యాక్ చేసేసుకోవాలి. నల్ల పూసలు చాలామంది అడుగుతున్నారు, చెప్తానులేండి. ఇంకొక టాపు, ఇంకో ఇంకొక టాప్ కూడా ఆల్ట్రేషన్ అయిపోయింది. సేమ్ హ్యాండ్ దగ్గర కట్ చేసేసి కుట్టాను అనమాట. ఇది కరెక్ట్ సైజ్ వచ్చిందండి. ఎక్సెల్ తీసుకున్నాను కానీ పొట్ట దగ్గర కరెక్ట్గా ఉందన్నమాట, లూజ్ లేదు. ఏంటో మరి అంతే, బ్రాండ్ని బట్టి ఉంటాయి కదా. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అది. సో మార్నింగ్ నేను క్వార్టర్ టు నైన్కి స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం ఎంత వచ్చేసింది, టెన్ ఫార్టీ అయింది. అయితే స్కూల్లో డ్రాప్ చేసినప్పుడే గుడికి వెళ్ళి వచ్చేసాను అనమాట. అది ముక్కోటి ఏకాదశి కదా. ఇంకా అవన్నీ ఐరన్ చేయాలి, చేసేసాను. ఐరన్ చేసేసి ఈ బ్యాగ్లో సదిరేస్తాను. ఇంకా ఈ బ్యాగ్ మొత్తం నాదే అనమాట. కొంచెం కొంచెం సదురుతానండి, ఒకేసారి సర్దుకుంటే అవ్వదనమాట. పిల్లలు మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, పిల్లలు వచ్చేసే టైం అయిపోతుంది. ఎప్పుడు ఏది కట్టుకోవాలి ఏంటనేది ముందే ప్లాన్ వేసుకుంటాను. కొంచెం ఇలా మంచిగా ఉన్నవి బయటకు వెళ్ళినప్పుడు వేస్తాను, ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే నార్మల్గా ఉన్నవి వేస్తాను. నైట్ టైంలో వేరే బట్టలు వేస్తానండి, వేసుకుని పడుకోకూడదు, పాడైపోతాయి అన్నీ. డైలీ మన ఇంట్లో వాడతాం కదా, అవి తీసుకెళ్తానమాట. ఈయన ఏమంటారంటే ఎక్కువ లగేజ్ చేయకంటారు, మళ్ళీ ఏమో ఎక్కువ రోజులు ఉందామంటారు. అన్నీ ఈయనకేంటంటే ఒకటే బ్యాగ్ ఉండాలి. మా అత్తయ్య గారు ఫోన్ చేసి ఇది తీసుకురా అది తీసుకురా అంటారు, ఈయనేమో ఒప్పుకోరనమాట. సో ఇవన్నీ సదిరేస్తాను. పిల్లల బ్యాగ్ కూడా సదిరేసానండి. ఇది చున్నీ, గోల్డ్ కలర్ చున్నీ.
ఎప్పుడో కొన్నా ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఇప్పటికీ వాడుతున్నా. వాషింగ్ మిషన్లో వేయకూడదంట, చేతితోటే పిండుకోవాలంట. ప్రతిసారి పిండాల్సిన అవసరం లేదంట. ఎప్పుడైనా రెండు మూడు సార్లు వాడిన తర్వాత పిండుకోవాలంట, లేదంటే పాడైపోతాయి చున్నీలని మా ఫ్రెండ్ చెప్పింది అనమాట. చాలా పాడైపోయినాయి అవి. ఈ పెట్టికోట్స్ కొత్తవి, ఒకసారి పిండితే బాగుంటుంది కానీ చూడాలి. ఊర్లో ఉతికిన బట్టలు తొందరగా ఆరవండి. అంటే కొబ్బరికాయ చెట్లు ఉంటాయి కదా, ఎక్కడికక్కడ అవే ఉంటాయన్నమాట. ఎంత వేసినా కూడా, అంటే పైన వేసినా, ఇది శారీ కట్ వర్క్ కుట్టుకున్నాను కదా అదనమాట. చాలా బాగుందని మన వాళ్ళందరూ అన్నారు. ఒక శారీ ఆల్రెడీ నేను లాస్ట్ మంత్ ఇంకొక శారీ పంపించేశాను. టూ శారీస్ తీసుకెళ్ళినట్టు అనమాట. తర్వాత వచ్చేసి దీనికి శారీ పెట్టుకోటు కూడా పెట్టేసుకుంటాను. టూ శారీస్, రిమైనింగ్ అన్ని టాప్స్. బయటికి వెళ్తే శారీస్ కట్టుకోను, బండి మీద కూర్చుంటానికి ఇబ్బంది అవుతుందండి పిల్లలకి. పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, రెండు వైపులా కూర్చోవాలన్నమాట. శారీ పెట్టుకోటు ఇవన్నీ సదిరేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలవి సదరాలి. ఆ పిల్లలవి కూడా సదిరేస్తే వాళ్ళు కూడా రెడీ అయిపోతాయి. వాళ్ళు ఏముండవు, ఒక బ్యాగ్ సపరేట్గా ఉంటుంది. సో చూడండి, మొత్తం మా ప్యాక్ అంతా అయిపోయింది. ఊరి నుంచి వచ్చినప్పుడల్లా ఏదొక్కటి బ్యాగ్లో తీసుకుని వస్తారు కదా, అలాగే ఒక క్యాన్ ఉంది అత్తయ్య వాళ్ళది, ఇంకా బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ బ్యాగ్లే. సో నేనైతే తీసుకెళ్ళిపోతున్నానండి. ఈయన ఏమంటారేమో, ఫోన్ చేసి చెప్పారనమాట, తీసుకొచ్చేసే తీసుకొచ్చేసేయండి బ్యాగ్స్, అది క్యాన్ కూడా మళ్ళీ ఏమైనా పట్టుకెళ్ళడానికి ఉంటుంది కదా అని. మొత్తానికి నాలుగైదు బ్యాగ్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేస్తాను. వచ్చిన తర్వాత చూడాలి ఈయన ఏమంటారో. ఇవేం పట్టుకెళ్ళనివ్వరనమాట, కానీ అక్కడి నుంచి మాత్రం తీసుకొస్తారు. అదే ప్రాబ్లం. ఇవన్నీ ఇంకా ఇల్లంతా కూడా కవర్స్ తోటి నిండిపోతుంది, బ్యాగులతోటే. ఇవన్నీ పెట్టేసి ప్యాక్ చేస్తాను. ఇంకా దీంట్లో ఇలా పెట్టేసి ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయిందండి. ఇంకా చేయాల్సింది ఏమీ లేదు. కర్డ్ రైస్ వండుతాను, ఇంకా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోవటమే. ఊరు అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసేయాలి. హ్యాండ్ బ్యాగ్ చూడండి ఎంత మెత్తగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. త్రీ అయిపోయిందండి. పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళని చదివించేసి ట్యూషన్ కూడా పంపించేశాను. కసివ్ రైటింగ్ అనమాట స్టార్ట్ చేశారు. కసివ్ రైటింగ్ కొంచెం టైం పట్టేస్తుంది వీళ్ళు రాయడానికి. మా చిన్నోడికి అదే ప్రాబ్లము, కొంచెం టైం ఎక్కువ పడుతుంది రాయడానికి. ఇంకా ఆడుకుంటానికి టైం ఉండట్లేదు అనమాట, వాళ్ళ బాధ అది. ఇంకో కొంచెం మిస్టేక్ అయినా కూడా నేను ఒప్పుకోను అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా రాస్తేనే కదా మనకి ఫ్యూచర్లో బాగుండేది. సో అందుకని కొంచెం ఓపికతోటి పిల్లలకి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసామంటే పర్ఫెక్ట్ రైటింగ్ వస్తుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.